హలో అండి, అందరికీ నమస్కారం. మా యోధాన్ అనని రెడీ చేస్తుంది. వాళ్ళ యోధాన్స్ ఇంత వచ్చేస్తున్నారు.
వస్తే జుట్టుతో పాటు తేలిపోయి.
నాకైతే మొన్న మొత్తం అసలు ఊడల మర్రి ఉన్నట్టే ఉంది ఆ జుట్టు. ఏలు పెట్టినా రావట్లేదు. స్కూల్ టైం అవుతుంది.
అట్లా ఉండాలండి, పర్లేదు.
అసలు ఎంతసేపు.
కూర్చోబెడ అబ్బా.
రెడీ అవుతున్నావా?
మా స్కూల్ పేరు ఉందో చెప్పండి.
రెజొనెన్స్.
స్పెల్లింగ్.
కాదు, RESO. దొంగ వెధవ.
నాన్న.
రే, లే. నా ఫ్రెండ్ నా ఇష్టం, నీకేందిరా?
మా నాన్న.
బనానా.
మా నాన్న.
బనానా. అమ్మో.
యాక్చువల్గా నేను నైట్ అక్కడే పడుకున్నా, కానీ అంతకుముందు రాలేదు.
అడ్డమా. నేను టైర్డ్ అయినా నిన్న, ఫుల్ టైర్డ్ అయినా. మస్తు తిన్నా మీ ఇంట్లో తెలుసా. నిన్న నైట్ ఫుల్ తిన్నా, అంత అన్నమే తినట్లే నైట్ పూట. ఉమా మస్తు చేసింది మరి చికెను. ఎందుకు చేయాలి అట్లా? మనిషిని లావు చేయడానికా? బుద్ధుండద్దా ఉమా? ఇంటికి వచ్చినోడికి పచ్చడి వేసి పెట్టకుండా చికెన్ కికెన్ చేసి పెడతావా? దానివల్ల నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే. ఏం మమ్మీ, వాచ్ నేను బ్యాగ్లో పెట్టుకుని వచ్చా. మచ్చబడిందిరా, మచ్చ మచ్చబడిందా? వెళ్ళండి మరి, లేండి, టిఫిన్ చేయండి. ఎంతలో ఉమా పచ్చడి పెట్టేది మామూలుగా వాటర్ బాటిల్స్ పెట్టుకోండి. ఈ ఒక్క పూట పనిలేమో కానీ ఇంట్లో వాళ్ళకి ఒక హడావుడి ఉండదు, మామూలుగా ఉండదు అసలు. కానీ ఒకటి మాత్రం నిజం కదా, ఉదయాన్నే టైం ఎంత ఫాస్ట్గా వెళ్తుంది కదా ఉమా. ఎందుకని అట్లా వెళ్ళిపోతుందో తెలియదు. పనిలో ఉంటామనా? అవును, నేనదే కదా ఉమా తెలుగులో చెప్పింది. అవును. తెలీదురా, ఇంకెట్లాగో ఉండట్లే కదా అక్కడ.
ఇదిగోండి ఉమా ఉదయాన్నే వాళ్ళకి టిఫిన్ చేసింది ఏంటి అంటే టమాటా పచ్చడి. ఏం పచ్చడి ఉమా ఇది? టమాటా పచ్చడి విత్ పూరీస్. కిడ్స్ కుమ్మాస్. లే లే, టైం అవుతుంది లే. నైట్ అంతా అసలు నిద్రపోకుండా గురకబెట్టి ఎదవా ఎంత మానసిక వేదన గురి చేసావు మమ్మల్ని. ఇందాక నువ్వు చెప్పింది రికార్డ్ చేయలే, ఇందాక వాడు చెప్పింది రికార్డ్ చేయలే. ఇది కూడా ఉంచను, ఎడిట్ చేస్తా. ఏంటన్నా నా మీద పని చేయబోయావు కదా, రివర్స్ చెప్పి అంటే ఎమ్మని నా మీద పని చేయాల్సిందే నువ్వు. టమాటో చట్నీ
అది ఏంటి
ఇక్కడ పెట్టేసాను.
చామకూర.
రామగడ్డనా?
చామగడ్డ
కొంచెం మంచినీళ్ళు గింజలు పైన
ఫ్రై.
ఫ్రై కూడా.
చాలు చాలు, సాల్ట్ పెట్టవా?
ఫేవరెట్.
వేడి వేడి పూర్ణం ఇచ్చారు.
బాగా చెప్పాడు, బాగా ఇష్టం మాట్లాడాను.
Hi hello.
Madhu తీసుకురా బావా, బావలు తీసుకురా ఫస్ట్.
వద్దు వద్దు,
ఇంత భయమేరా నువ్వు?
ఏ వద్దు వద్దు.
నువ్వే ఏం కదా బావ, తీసుకురా బావా, నువ్వు తీసుకురా బావా.
కుక్కలు నాకు ఇష్టమైన అన్ని అందరికి ఇష్టం ఉంటాయా?
అరుస్తుందిరా, మొత్తుకుంటుంది.
కుక్క అరుస్తుందా? కుక్క అరవకపోతే నువ్వు అరుస్తావా?
మరి నువ్వు అరుస్తున్నావు ఎందుకు మరి?
పట్టుకో బావ, నాకు.
ఆగు బావా.
కూర్చోరా అంటే చాలా కూర్చోరా. ఇగో కాలు కిందకేసి కూర్చో. సిట్ యారు, సిట్ సిట్ అన్నా.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో, సిట్.
సిట్. ఎవరైతే భయపడతారో వాళ్ళ కాడికే రాలని వస్తుంది అది.
వాళ్ళ కాడికి వస్తుంది.
సిట్ అమ్మా, సిట్.
సిట్, కూర్చొని.
నీ దగ్గర
సైలెంట్, కూర్చో.
అక్క టీవీ వస్తుంది అక్క, సౌండ్ అని చెప్పు అక్క. వాడి పక్కనే కూర్చుందండి.
మధుబావ పక్కనే కూర్చో.
ఏ చందన,
చందన అంట, చందన అంట.
చందన, నీకేం పని లేదా? తీసుకొచ్చి ఈడ పెట్టిపోయాను దాన్ని, నీకాడ ఉంచుకోవచ్చుగా. మళ్ళీ కొత్త ఇంటికాడ తీసుకెళ్తారా? ఆడ మంచిగా ఉంటుంది. మీరు ఉంటుంది అక్కడ. వీళ్ళ ఇంటికాడ అప్పుడు వీళ్ళు అప్పుడు కమ్మలు ఉండేప్పుడు సన్నీ అని ఉండేది, ఇట్లే ఉండేది. వాళ్ళ బావ ఎక్కడ ఉండే ఆ సైకిల్ సౌండ్ జప్పని ఉరికొచ్చేది.
ఇప్పుడు బావ కూడా అంతే, అది అక్కడ కొంచెం బండి సౌండ్ వస్తే చాలు లోపల మంచం కింద వండుకునేది కూడా జిమ్మున ఉరికొస్తారు. అసలు దీనికి ఎట్లా అర్థమైద్దో అనిపిస్తుంది.
కానీ అదే కుక్కలకి ఉన్నది అదే.
ఎట్లా అర్థమైద్దో అనిపిస్తుంది నాకు, ఉరికొస్తుంది.
దీవెన తెలిసిన దగ్గర నుంచి కొంచెం ఎంతమంది అంటే గజిబిజి గజిబిజి.
మధుగారు ఎంత భయపడతాడో చూసారండి, వాడి పక్కనే కూర్చుంది. ఎవరైతే భయపడ వాడి పక్కనే కూర్చుంది అనమాట. ప్రజెంట్ మేము సూర్యాపేటలో ఉన్నాము, అక్క వారింటికి వచ్చాము, సంధ్యక్క వారింటికి. ఇక్కడ సూర్యాపేటలో వెంచర్ ఉందండి, ఆ వెంచర్ దగ్గరికి వచ్చి అక్క వారింటి దగ్గరికి వచ్చాము అనమాట. బావగారు ఇప్పుడు బయటికి వెళ్ళారు, మధు వాళ్ళ బావ.
కాపలా కాస్తాను, నా కాపలా కాస్తాను. ఆ కాలు కింది వేట పెట్టుకుని నేను కూడా అట్లే.
ఆనియన్ సమోసా, పకోడీ.
పకోడీ.
నువ్వా? కప్ ఏంటి ఇంత ఉంది?
దీంట్లో ఎవరైనా తాగుతుందా టీ? వీడు తాగుతాడు, వీడు తాగుతాడు.
వీడు తాగుతాడు, వీడు తాగుతాడు. చూడండి, రెండు చేతులు ఎడ తాగుతున్నారు అసలు.
నీకు నచ్చుద్దా టీ?
ఏదో తీయగుందా? నీకు నచ్చినట్టు వేసిందా సంధ్యక్క? ఏంటి సంధ్యక్క నువ్వు?
మేమందరం టీ అది అయినా తాగుతాం.
పాలు పోసుకొచ్చా.
అసలు చూడండి ఎంత అందంగా ఉందో, భలే ఉంది కదా. సో ఇప్పుడే హైదరాబాద్ నుంచి ఇంక వచ్చేసామండి. బాయ్ అండి. వచ్చిందండి, వచ్చింది.
ఇంకో దీవెన్ ఇంకో ఫ్యాన్ తిరగట్లేదు, ఛార్జింగ్ పెట్టిన పొద్దున్న పెట్టినామని
చార్జర్ వైర్
వైర్ మన దగ్గర ఉంది. మా వైర్తో పెట్టాము.
అందుకే అసలేదు.
సేమ్ మాది కూడా ఇలాంటి ఫ్యానే కదా.